మీద రేట్లు తగ్గడం, ఆ రేట్లు పేద ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్న దాని మీద ఈరోజు ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ స్టాల్ పెట్టడం, దాన్ని మన గౌరవ శాసనసభ్యులు ఓపెన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మనకి ఇక్కడ కమిషనర్ గారు కూడా వచ్చి ఉన్నారు. ఆయన ఈ సందర్భంగా ఆ వివరాలు చెప్పవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ చేసినటువంటి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ప్రధానంగా మనకి జిఎస్టీ వచ్చిన తర్వాత రేట్లు అనే విషయంలో ఏంటంటే 4 స్లాబ్స్ ఉండేవి. మన ఎన్డీఏ గవర్నమెంట్ ఏం చేసిందంటే 4 స్లాబ్స్ నుంచి ఆ స్లాబ్స్ రెండు స్లాబ్స్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఏ వస్తువు అయినా సరే ఇంతకుముందు 28% ఉన్నది 18కి, 18% ఉన్నది 5కి మాత్రం తగ్గించడం జరిగింది. అందువలన ఈ ఎగ్జిబిషన్ అనేది ఏంటంటే ప్రజల్లో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మేము పెట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని మీరు అంతా సద్వినియోగం చేయవలసిందిగా కోరుతూ ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా. ఈ ఎలక్ట్రానిక్ గూడ్స్ సంబంధించి ఇది ఏసీ సార్, ఇన్వర్టర్. ఇది ఎయిర్ కండిషనర్. ఎలక్ట్రానిక్ గూడ్స్కి సంబంధించి 28 నుంచి 18కి వచ్చింది సార్.
10% తగ్గింది.
10% తగ్గింది సార్.
ఎంత?
ఎలక్ట్రానిక్స్ మొత్తం ఎలక్ట్రానిక్స్.
స్వామి సార్ అయ్యప్ప మమ్మల్ని.
ఇది ఎంత కాస్ట్?
ఇవైతే అప్పుడు 500 అండి. ఇప్పుడు 383. ఇవైతేనండి
అదే మరి జిఎస్టీ వచ్చినాక ఎంత తగ్గుతుంది?
7%.
5%?
17. ఓకే ఓకే, మీరు 3500 లోపు 7% తగ్గించారు.
సో ఈ
ఐదు ప్యాకెట్ బట్టలు ఉతుక్కోవడానికి చేస్తారా?
బట్టలు ఉతుక్కున్న తర్వాత పెట్టుకోవడానికి స్మెల్ రావడానికి.
టోల్గేట్.
ఆయనకే ఖాళీ లేదు.
అంటే క్వాలిటీ
ఇలా ఇలా 2500 రూపాయలు దాటితేనే 18%, 2500 రూపాయలు లోపు ఏ వస్తువు ఉన్నా సరే మనకు 5% సార్. ఇంతకుముందు 12 ఉండేది, ఇప్పుడు 10 చేశారు, 5% తగ్గించారు.
ఇక్కడ ఎండి గారు, ఇక్కడ ఎండి గారు ఒకసారి అలా ఉండండి. ఎమ్మెల్యే పట్టుకుని ఏమండి, చెయ్యి
ఫోటో తీస్తాను.
పట్టు
సంవత్సరం లైఫ్
ఉప్పాడ
మీ పెడతాను కాదు.
పట్టు ఏది ఫేమస్? కంచెనా?
కంచి సార్, కంచి ధర్మం సార్.
కంచి ధర్మాలు.
మన ఉప్పాడ కూడా ఫేమస్ ఉంది సార్. ఉప్పాడ
ఈ లైట్ వెయిట్ ఉంది బాగా.
అవును sir. Fish quality sir, Surat item sir.
ఎంత కాస్ట్ ఇది?
అది వచ్చి ప్రజెంట్ 900 సార్.
ఎంత రేట్ అంతే?
జిఎస్టీలోకి రాదు.
రాదు సార్.
7%.
1000 రూపాయలు అయితేనే జిఎస్టీ
ఇది జిఎస్టీ వస్తుంది సార్.
5%.
2500 దాటితే
1000 రూపాయలు.
1000 రూపాయలు దాటితే ముందు వచ్చింది సార్. ఇప్పుడు 1000 రూపాయలు.
మీరే
కారు కనిపించదు, అలా వచ్చాయి కారు.
Okay sir.
వారు కొంటున్నారు. డిప్యూటీ ఎంపీడీఓ గారు కొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన తాళ్లరేవు మండల హెడ్ క్వార్టర్లో ఏదైతే కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి గారు జిఎస్టీ సంస్కరణలు తీసుకొచ్చారో, పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలి ఈ జిఎస్టీ. ఈ స్లాబులు కూడా 28% ఉంది 18%కి, మరి 18% ఉంది 5%కి, కొన్ని 0%కి కూడా తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించి మన రాష్ట్రంలో ఉన్న ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో ఈవేళ మార్ట్లు పెట్టి ఏదైతే దేని మీద ఏ వస్తువు మీద ఎంత తగ్గింది అన్నది ప్రజలకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మరి తాళ్ళరేవు హెడ్ క్వార్టర్లో పెట్టడం, దానికి మరి అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా వచ్చి ఈ స్టాల్ కూడా ఓపెన్ చేయడం. మరి ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా వచ్చారు. మరి ఇప్పుడు చూసాం, మరి చిన్న కుటుంబాలు వాడుకునే సామాన్య సబ్బు దగ్గర నుంచి సబ్బు అయితే ఒక్కొక్క మనం తోముకునే సబ్బుకి 4 రూపాయలు తగ్గించడం జరిగింది. మనం వాడే టూత్ పేస్ట్కి అయితే 7 రూపాయలు తగ్గడం జరిగింది. అదేవిధంగా ఇంట్లో ఏసీ వాడుకునే వాళ్ళకైతే సుమారుగా 10,000 రూపాయల వరకు కూడా ఒక ఏసీ మీద తగ్గడం జరిగింది. మరి కారు ఇదే ఒక 10 లక్షల రూపాయలు వాల్యూ చేసే కారు కొనుక్కుంటే దాని మీద 10% అంటే 1 లక్ష రూపాయలు. అదే కోటి రూపాయల ఉన్న కారు కొనుక్కుంటే దాని మీద 10 లక్షల రూపాయలు తగ్గుతుంది. అదేవిధంగా రైతులు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఒక ట్రాక్టర్ కొనుక్కుంటే 40,000 తగ్గుతుంది. మరి ఆటో కొనుక్కుంటే 30,000 తగ్గింది. బండి కొనుక్కుంటే 10,000 తగ్గింది. ఎందుకంటే ఇది చిన్న కుటుంబాల్లో ప్రతి కుటుంబానికి నెలకి 3,000 నుంచి 4,000 రూపాయలు ఆదా అవ్వాలి. మరి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఇబ్బందికరంలో ఉన్నారని చెప్పి మొట్టమొదటిగా కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ప్రవేశపెట్టిన దానికి మన రాష్ట్రంలో సుమారు 8 నుంచి 10,000 కోట్లు లాస్ అయినా కానీ మన ప్రభుత్వానికి మరి ప్రజలకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ముందు దానికి ఆమోదించారు కేంద్ర ప్రభుత్వంతో. మరి ఎటువంటి సంస్కరణలు తీసుకురావడంలో మన చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు. మరి మోడీ గారు కూడా పెద్ద మనసుతో మరి చిన్న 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 కుటుంబాలందరికీ కూడా ఎంతో కొంత చేయూతను అందించాలనే ఉద్దేశంతో ఈ జిఎస్టీని మరి 2 స్లాబుల కింద తీసుకురావటం చాలా ప్రజలందరూ కూడా చాలా ఆమోదయోగ్యంగా ఉన్నారు. ఎందుకంటే చిన్న కుటుంబాల్లో 2,000 నుంచి 4,000 రూపాయల పైనే ఆ నెలకి ఆదా అవుతుంది కాబట్టి వారందరూ చేత హ్యాపీగా ఈ రోజు రావటం, ఈ మార్ట్ అంతా కూడా సందర్శించడం జరిగింది. మరి దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని చోట్ల ఇంకా అమల్లోకి రాలేదని ప్రజలు ఆందోళనగా ఉన్నారు. ఎందుకంటే ఒక నెల టైం ఇవ్వడం జరిగింది వ్యాపారస్తులకి. అంటే స్టాక్ ఉంటుంది కాబట్టి ఆ స్టాక్ ఒక నెలలో కంప్లీట్ అవుతున్న ఉద్దేశంతో వచ్చి ఈ నెల 22వ తారీఖు దాకా మరి కొన్ని కొన్ని రేట్లు కొన్ని వాళ్ళ దగ్గర ఉన్న స్టాక్ కొత్త స్టాక్ వస్తే అది ఇస్తారు, పాత స్టాక్ మట్టుకు అది తీసుకుని 22 స్ట్రిక్ట్గా ఎవరైనా కానీ అమల్లో చేయకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని ఇమీడియట్గా కేసులు కట్టడానికి ప్రభుత్వం నిర్ణయం చేసింది. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ప్రధానంగా మహిళలందరికీ కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కూటమిలో హామీలు ఇచ్చామో అన్నీ కూడా మరి ఇది కూడా ఒక ప్రతి కుటుంబానికి పెద్ద ఎత్తున ఆదా అవుతుంది. కాబట్టి ఈ సంవత్సర కాలం నుంచి మరి ఈ కేంద్ర ఈ దేశంలో ఏ రాష్ట్రంలో అయినా చేయనంటే సంక్షేమాన్ని మనం మీ అందరికీ ఇస్తున్నాం. ప్రధానంగా మహిళలను దృష్టిలో పెట్టుకుని మరి మీ అందరికీ 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. రేపు నవంబర్ నుంచి కరెంట్ బిల్లులు కూడా మళ్ళీ తగ్గే అవకాశం ఉంది. అదేవిధంగా మీ పిల్లలు ఎంతమంది చదువుకున్నా అంతమందికి కూడా మరి మరి తల్లికి వందనం కూడా ఇస్తున్నాం. అదేవిధంగా రైతు కుటుంబం అయితే రైతు కుటుంబానికి కూడా 20,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మత్స్యకారులు అయితే బ్యాంక్ టైంలో 10,000 నుంచి 20,000 చేస్తాను, అది కూడా ఇవ్వడం జరిగింది. మరి సుమారుగా ఈ సంవత్సర కాలంలో 1,00,000 కోట్ల పైనే సంక్షేమానికి ఇచ్చిన ప్రభుత్వం ఈ దేశంలో ఏ రాష్ట్రం లేదు. మన కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నుంచి ఇచ్చారు. కాబట్టి ఏది వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు గారు మన బిలో పావర్టీలో ఉన్న వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో అనేక స్కీమ్స్ పెట్టారు. బ్రహ్మాండంగా కూడా మరి అన్నీ కూడా రన్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి పనిచేసే ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వంలో మా మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని వీరందరూ కూడా నాలుగు కాలాల పాటు మనం ముందుకు తీసుకెళ్ళినట్టయితే మన రాష్ట్రం, మన దేశం కూడా అగ్రగామి రాష్ట్రంగా, అగ్రగామి దేశంగా తయారవడానికి మరి ప్రధానంగా కృషి చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ కూడా మరి ఈ సంస్కరణలు ఏదైతే